న్యూజిలాండ్ తో జరుగుతున్న మూడో టీ ట్వంటీ మ్యాచ్ లో పాకిస్తాన్ దుమ్ము దులిపి పడేసింది భయ్యా. టీ ట్వంటీ క్రికెట్ హిస్టరీలోనే సరికొత్త రికార్డుని తన ఖాతాలో వేసుకుంది. రెండు వందల ఐదు పరుగుల లక్ష్యాన్ని కేవలం పదహారు ఓవర్లోనే పాకిస్తాన్ అలా ఊది పడేసింది. అంతర్జాతీయ క్రికెట్ లో ఇప్పటి వరకు రెండు వందల పైగా ఉన్న టార్గెట్ ని ఏ టీం కూడా ఇంత తక్కువ ఓవర్లో చేజింగ్ చేయలేదు. అయితే గతంలో ఈ రికార్డ్ సౌత్ ఆఫ్రికా పైన ఉండేది భయ్యా. రెండు వేల ఏడు వెస్టిండీస్ తో జరుగుతున్న టీ ట్వంటీ మ్యాచ్ లో రెండు వందల ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా కేవలం పదిహేడు పాయింట్ రెండు ఓవర్లోనే ఛేదించింది. అయితే ఇప్పుడు అలాగే రెండు వందల పరుగుల లక్ష్యాన్ని ఛేదించే టీంలో మూడవ ప్లేస్ లోను పాకిస్తానే ఉంది భయ్యా. సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్ లో రెండు వందల ఐదు పరుగుల లక్ష్యాన్ని పాకిస్తాన్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లో ఛేదించింది. ఇప్పుడు మనం మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే ఐదు టీ ట్వంటీల సిరీస్ లో భాగంగా ఈ రోజు జరిగిన మూడో టీ ట్వంటీలో పాకిస్తాన్ తొమ్మిది వికెట్ల తేడాతో న్యూజిలాండ్ పై విజయం సాధించింది. ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న న్యూజిలాండ్ పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లో రెండు వందల నాలుగు రన్లు చేసి ఆల్అౌట్ అయింది. న్యూజిలాండ్ బ్యాటర్ అయిన మార్క్ చాప్మన్ తొంభై నాలుగు రన్ చేసి న్యూజిలాండ్ బిగ్ స్కోర్ చేయడంలో సహాయపడ్డాడు. ఇక రెండు వందల పరుగుల పెద్ద లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి వచ్చిన పాకిస్తాన్ బ్యాటర్ ఓపెనర్ హసన్ నవాజ్ నలభై ఐదు బంతుల్లోనే పది ఫోర్లు ఏడు సిక్సర్లతో నూట ఐదు పరుగులు సాధించాడు. మరో ఓపెనర్ అయిన మహమ్మద్ హరీస్ ఇరవై బంతుల్లోనే నలభై ఒక్క రన్లు చేశాడు. అలాగే కెప్టెన్ సల్మాన్ ఆగా ముప్పై ఒక్క బంతుల్లోనే యాభై ఒక్క రన్లు చేసి పాకిస్తాన్ కు గ్రేట్ విక్టరీని అందించారు. కేవలం పదహారు పాయింట్ రెండు ఓవర్లోనే పాకిస్తాన్ బిగ్ టార్గెట్ ని ఛేదించి ఒకటి రెండుతో సిరీస్ ని పాకిస్తాన్ ఇంకా సజీవంగా కాపాడుకుంది భయ్యా. నలభై ఐదు బంతుల్లో నూట ఐదు రన్లు చేసిన Hasan Nawaz player of the match గా నిలిచాడు. సో ఇది ఫ్రెండ్స్ pakistan vs New Zealand మధ్య జరిగిన మూడో టీ ట్వంటీ యొక్క వివరాలు. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.